Welcome to channel అండి. ఈరోజు నేను మీకు అందరూ ఎంతగానో ఇష్టపడే సమోసాని గోధుమ పిండితో ఈజీగా ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ముందుగా కాలు కిలో ఉల్లిపాయలు తీసుకుని ఈ విధంగా సన్నగా పొడవుగా కట్ చేసుకోవాలండి. ఈ విధంగా సన్నగా పొడవుగా కట్ చేసుకుంటే మనకి చాలా టేస్టీగా సమోసాల్లో చాలా బాగుంటాయి. ఈ విధంగా కట్ చేసుకున్న తర్వాత అందులో ఒక స్పూన్ కారం, పావు స్పూన్ ఉప్పు వేసుకుంటున్నానండి. ఒక స్పూన్ గరం మసాలా పౌడర్ని వేసుకుని బాగా చేత్తో ఈ విధంగా మిక్స్ చేసుకోవాలండి. అప్పుడు మనకి ఉల్లిపాయలు పొడవు పొడవుగా ఉండేటివన్నీ విడివిడిగా చాలా బాగా వచ్చేస్తాయి. ఈ విధంగా ఉప్పు కారం అన్నీ మిక్స్ అయ్యేటట్టు బాగా కలుపుకోండి. ఇప్పుడు ఇందులో నేను ఒక స్పూన్ ధనియాల పౌడర్ని యాడ్ చేసుకుంటున్నాను. ధనియాల పౌడర్ వేసిన తర్వాత మళ్ళీ బాగా మిక్స్ చేసుకోండి. చాలా టేస్టీగా సింపుల్గా దీన్ని ఎవరైనా తయారు చేసుకోవచ్చు, చాలా ఈజీగా చేసుకోవచ్చండి. ఈ విధంగా కలిపి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఒక కప్పు గోధుమ పిండిని తీసుకుంటున్నాను. ఈ గోధుమ పిండిలో మనం ఇప్పుడు పావు స్పూన్ సాల్ట్ని యాడ్ చేసుకుని అందులో హీట్ చేసిన ఆయిల్ ఓ 5 స్పూన్ల ఆయిల్ వేసుకుంటున్నాను. వేసుకుని బాగా మిక్స్ చేసుకోవాలి. ఆయిల్ హీట్గా ఉంది కాబట్టి స్పూన్తో మిక్స్ చేసుకుంటున్నాను. ఆయిల్ చల్లారిన తర్వాత ఇప్పుడు ఆయిల్ చల్లారిపోయిన తర్వాత మనం ఈ విధంగా చేత్తో పొడి పొడిగా కలుపుకోవచ్చండి. ఆయిల్ హీట్గా ఉండింది కాబట్టి స్పూన్తో కలుపుకున్నాను. ఇప్పుడు మనం చేత్తో దీన్ని బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా ఆయిల్లో పిండి మొత్తం బాగా మిక్స్ చేసుకోండి. తర్వాత కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ చపాతీ ముద్దలాగా మనం ఈ పిండిని కలుపుకోవాలి. మైదా పిండి కన్నా మనం గోధుమ పిండితో పిల్లలకు చేసి పెడితే చాలా మంచిది. ఈ విధంగా చపాతీ ముద్దలాగా దీన్ని కలుపుకోవాలి. చూసారుగా ఎంత సాఫ్ట్గా వచ్చింది. ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు మనం దీనికి పైన కొద్దిగా ఆయిల్ అప్లై చేసుకోండి. ఎందుకంటే ఆయిల్ రాసుకోవడం వల్ల పిండి సాఫ్ట్గా ఉంటుంది. ఈ విధంగా చుట్టూ ఆయిల్ అప్లై చేసుకుని ఓ 10 నిమిషాలు పక్కన పెట్టుకోవాలి.
10 నిమిషాల తర్వాత మనం ఈ పిండిని 3 భాగాలుగా చేసుకోవాలండి. ఈ విధంగా 3 భాగాలుగా చేసుకోండి. ఇప్పుడు కొద్ది కొద్దిగా పొడి పిండి చల్లుకుంటూ, గోధుమ పిండి కొద్ది కొద్దిగా చల్లుకుంటూ ఇప్పుడు మనం తయారు చేసి పెట్టుకున్న చపాతీ పిండిని పల్చగా చపాతీలాగా రుద్దుకోవాలండి. చపాతీల కర్రతో ఈ విధంగా రుద్దుకోండి. మనం ఎంత పల్చగా చేసుకుంటే మనకి సమోసా అంత బాగా క్రిస్పీగా వస్తుంది. కొద్ది కొద్దిగా గోధుమ పిండి చల్లుకుంటూ ఈ విధంగా పలచగా రుద్దుకోవాలి. ఇప్పుడు దీన్ని మనం చతురస్రాకారంలో కట్ చేసుకోవాలండి. చుట్టూ ఉంటే ఈ విధంగా మొత్తాన్ని తీసేసి మనం చతురస్రాకారంగా దీన్ని కట్ చేసుకోవాలి. ఈ కట్ చేసిన దాంతో మళ్ళీ మనం ముద్దలాగా చేసుకుని చపాతీలాగా రుద్దుకోవచ్చు. చూపించిన విధంగా ఈ విధంగా కట్ చేసుకోండి. చూసారుగా, మనకి ఎంతో ఈజీగా కూడా వచ్చేసింది. అతుక్కోకుండా మనం పౌడర్ చల్లుకుంటూ రుద్దుకోవడం వల్ల మనకి అతుక్కోకుండా చాలా ఈజీగా వచ్చేస్తాయండి. ఇప్పుడు ఒక గిన్నెలో ఒక స్పూన్ మైదా వేసుకున్నాను. అందులో కొద్దిగా వాటర్ వేసుకుని మైదా పిండిలో కలుపుకోవాలి. ఈ విధంగా మైదా పిండిని కలుపుకుని మనం చపాతీలని ఈ విధంగా చేసుకున్నాం కదా, ఈ విధంగా మధ్యలో కొంచెం మైదా రాసి దాని మధ్యలోకి మర్చుకోవాలి. ఈ విధంగా చేసుకుంటే మనకి సమోసా చుట్టడం చాలా ఈజీగా వచ్చేస్తుంది. చూపించిన విధంగా తయారు చేసుకోండి. మనం ఇప్పుడు ఉల్లిపాయలని ఈ విధంగా ఉల్లిపాయల్లో మసాలా కలుపుకున్నాం కదా, వాటిని ఈ విధంగా మనం తయారు చేసుకున్న సమోసాల్లో చూపించిన విధంగా పెట్టుకోండి. ఇప్పుడు చుట్టూ కొద్దిగా మైదా రాసి ఈ విధంగా పరుచుకుంటే సమోసా చుట్టడం చాలా ఈజీగా ఎవరికైనా వచ్చేస్తుంది. మనం అచ్చం మైదా పిండితో చేసినట్టే చాలా బాగా తయారు చేసుకోవచ్చు. ఇప్పుడు మళ్ళీ ఇంకోటి మీకు చూపిస్తున్నాను. మధ్యలో మైదా పిండి రాసుకోండి. ఇప్పుడు దాన్ని మధ్యలోకి మడిచి ఇప్పుడు కింద చివరన మళ్ళీ మైదా రాసుకుని దీన్ని మళ్ళీ ఆ పక్కకి చుట్టుకోవాలి.
ఇప్పుడు లోపల మనం తయారు చేసుకున్న ఉల్లిపాయ మిశ్రమాన్ని అందులో చూపించిన విధంగా పెట్టుకోండి. మనం ఎంత ఎక్కువ ఉల్లిపాయను పెట్టుకుంటే మనకి సమోసా అంత టేస్టీగా ఉంటుంది. మనం ఎంత పలచగా చేసుకుంటే అంత బాగా క్రిస్పీగా కూడా వస్తాయి. చాలా ఈజీ అండి, ఎవరైనా తయారు చేసుకోవచ్చు. ఈ విధంగా తయారు చేసుకుని హీట్ ఎక్కిన ఆయిల్లో వేసుకోవాలండి. ఏ మాత్రం మనకి బయట రాకుండా, మన ఉల్లిపాయలు బయట రాకుండా చాలా ఈజీగా, మైదా కన్నా చాలా సులువుగా. చూసారుగా ఎంత చక్కగా ఫ్రై అవుతున్నాయో. అసలుకి మనకు ఉల్లిపాయలు ఏ ఒక్కటి బయట రాలేదండి, చాలా బాగా వచ్చాయి. సమోసా చాలా టేస్టీగా ఈజీగా ఎవరైనా రెడీ చేసుకోవచ్చు. తప్పకుండా ట్రై చేయండి. మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎంత క్రిస్పీగా ఉంటాయి, లోపల కూడా మనకి గోధుమ పిండి కొద్దిగా పొరలు పొరలుగా బాగా వచ్చింది. ఎందుకంటే మనం హీట్ ఆయిల్ వేసుకోవడం వల్ల. మైదా పిండి కన్నా పిల్లలకి ఈ విధంగా గోధుమ పిండితో చేసి పెట్టండి, చాలా బాగా తింటారు.
ఇలాంటి సింపుల్ టేస్టీ రెసిపీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.